గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలన ఏ విధంగా ఉండిందని ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, నేను ఈ రాష్ట్రంలో బాగు చేస్తానని చెప్పేసి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు ఏ విధంగా చేశాడో గత ఎన్నికల్లో ప్రజలు రుచి చూపించారు. మళ్ళీ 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 జగన్ వద్దు అనే విధంగా రాష్ట్రంలో దాదాపు ఒక సునామీగా ఈ రాష్ట్ర చరిత్రలో కంబైన్డ్ రాష్ట్రంలో కానీ మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఇంత డిఫరెన్స్ ఆఫ్ ఓటింగ్తో ఎప్పుడు కూడా ఎలక్షన్ జరగల. తను ప్రభుత్వంలో ఉండి ఎలక్షన్ జరిగింది. చిత్తు చిత్తుగా ప్రజలు ఓడించారు. అతను అనుకున్నాడు, ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రామిసులు చేసిందో ఎలక్షన్లకు ముందు అవి ఎటువంటి పరిస్థితుల్లో చేయలేరు. ప్రభుత్వంలో నేనుండి చూశాను కదా ప్రభుత్వ పరిస్థితి, వీళ్ళు చేయలేరు, వీళ్ళు ఫెయిల్ అయిపోతారు అని అనుకున్నాడు. ఇక్కడ డబుల్ ఇంజిన్ సర్కార్, కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఇక్కడ ప్రభుత్వం నడుస్తుంది. చెప్పిన ప్రతి విషయము, ప్రతి ప్రామిస్ని కూడా నెరవేరుస్తున్నారు, చెప్పనేటివి కూడా చేస్తున్నారు. ప్రతి పండక్కి ఏదో ఒక స్కీమ్. ఇవన్నీ చూసి ఏదో ఒక సబ్జెక్ట్ కావాలి ప్రజలను డైవర్ట్ చేసేదానికోసం అని చెప్పేసి పీపీపీ పద్ధతిలో హాస్పిటల్స్ చేయకూడదు, మెడికల్ కాలేజీలు రాకూడదు అనే ఉద్దేశం. అసలు ఈ కాలేజీలు నువ్వు ఎప్పుడు జీవో ఇచ్చావు, ఎప్పుడు టెండర్లు పిలిచావు, నీ 5 సంవత్సరాల ప్రభుత్వ కాలంలో ఎంతవరకు చేశావు? ఒక్క పులివెందుల కాలేజీ తప్పితే ఎక్కడన్నా కాలేజీ కంప్లీట్ చేశారా? అది కూడా పూర్తి స్థాయిలో కాల. దాదాపు 10 నుంచి 15% లేకుంటే 20% లోపలే కాలేజీలు చేశారు. నిన్న కూడా మనం చూసాం, నర్సీపట్నంలో అనకాపల్లి నియోజకవర్గంలో ముందు పక్క ఒక్క బ్లాక్ మాత్రం 3 ఫ్లోర్లు, అది 5 ఫ్లోర్లు వేయాలి, 3 ఫ్లోర్లు వేశారు. ఎనికి పక్క వెనకల ఉండే బ్లాక్లన్నీ కూడా గ్రౌండ్లోనే ఉన్నాయి. ఆ హాస్పిటల్లో దాదాపు 20% కూడా పూర్తి కాల.
ఆ పరిస్థితి ఇదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే కాలేజీలు 13 కాలేజీల పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. That is a self sustainable project. ఇక్కడ అన్ని కాలేజీలు ఓపెన్ చేయాలి. ఈ పీపీపీ పద్ధతిలో చేసిన దానివల్ల స్టూడెంట్స్కి వచ్చిన నష్టం ఏంటి? మన కాలేజీ రన్ కావాలన్నా, అక్కడ విద్యార్థులు పాస్ అయ్యి డాక్టర్ కావాలన్నా, లేదు జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నడవాలన్నా. నువ్వెందుకు చేయలా? నువ్వెందుకు చేయలేదు? నువ్వే కదా స్టార్ట్ చేసావు, నువ్వు కంప్లీట్ చేయాలి కదా. ఇప్పుడు ఈ పీపీపీ పద్ధతిలో రెడీ అయిపోతే స్టూడెంట్స్ బయటకు వస్తే జగన్మోహన్ రెడ్డి బండారం అంతా బయటపడుతుందనే ఉద్దేశంతో పీపీపీ ఏ సబ్జెక్ట్ లేదు. ఇంకా దేని గురించి అతను చేయాలి? ఇది ఒకటి తీసుకున్నాడు, పప్పులో కాలేసినట్లే. ఇది వివరంగా అసెంబ్లీలో దీని గురించి చర్చ పెట్టడానికి నీకు ధైర్యం ఉందా? నీకు ఆ నాలెడ్జ్ ఎక్కడ, ఏ సబ్జెక్ట్లో నీకు నాలెడ్జ్ ఉందో చెప్పు. ఇప్పుడు నేను ఇంతసేపు మాట్లాడినా ఏ పేపర్ కూడా చూడలే. నువ్వు పేపర్ లేకుండా ఒక 5 నిమిషాలు మాట్లాడు చూద్దాం. నువ్వు పేపర్ చూడకుండా ఒక 5 నిమిషాలు మాట్లాడు. సబ్జెక్ట్ ప్రిపేర్ కావాలా? ఎంతసేపు డబ్బు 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 ఎందుకు? సబ్జెక్ట్ ప్రిపేర్ కావాలా? ప్రజలకు ఏ విధంగా మేలు జరుగుతుందా అనేది తెలుసుకోవాలి. సబ్జెక్ట్ లేదు, ఎవరన్నా ఒక ఆఫీసర్ పై బ్రీఫ్ చేసే అంత ఉందా అండి జగన్మోహన్ రెడ్డికి? గుండె మీద చేసుకుని చెప్పానండి, ఏ ఆఫీసరు నేను పోయి ఈ సబ్జెక్ట్ బ్రీఫ్ చేశాను, ఇది పరిస్థితి అని చెప్పేసి ఎవరు బ్రీఫ్ చేయాలి ఆయనకి? మన సజ్జల రామకృష్ణారెడ్డి, లేకుంటే బొత్స సత్యనారాయణ, లేదంటే అంతకుముందు మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, ఇంకా ఈ సుబ్బారెడ్డి, వీళ్ళు తప్పితే ఎవరన్నా ఒక మేధావి కానీ, ఒక ఆఫీసర్లు కానీ, లేకుంటే సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు కానీ, ఒక ప్రొఫెసర్స్ కానీ నీతో కలిసే అవకాశం ఉందా? వీళ్ళు తప్పితే ఎవరన్నా, లేదంటే అదర్ మినిస్టర్స్, నువ్వు ప్రభుత్వంలో ఉన్నప్పుడు వీళ్ళు తప్పితే ఎవరన్నా మినిస్టర్స్ కానీ, ఒక ఎమ్మెల్యేలు కానీ, ఒక ఎంపీలు కానీ ఎప్పుడన్నా కలిసిన దాఖలాలు ఉన్నాయా? లేదు. ఎంతసేపు ఉన్నా కానీ ఏ విధంగా డబ్బు చేసుకోవాలి. ఈ మెడికల్ కాలేజీలో కూడా కేవలం డబ్బు చేసుకున్న దానికోసమే ఈ మెడికల్ కాలేజీలు పెట్టి ఆ రోజు టెండర్ పిలిచేశాడు, అడ్వాన్స్ ఇచ్చాడు, డబ్బులు తీసేసుకున్నాడు.